R R six news కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఆలయ ఈవో కలిసి మంత్రి ఆనం జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆనం రామనారాయణ రెడ్డికి శ్రీ పోలేరమ్మ తల్లికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రార్థించాలని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండోసారి జాతర నిర్వహిస్తున్నామని, రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో జాతరను వైభవంగా నిర్వహిస్తున్నామని వారు తెలిపారు.
నా మొబైల్ నిలబడతానులేనా గురు, వెనక్కి వెన్న పెట్టుకొని జూమ్ చేసుకో. నా కెమెరాలు కట్టి మళ్ళీ నువ్వు ఇబ్బంది పడతావు. మళ్ళీ సారీ అని పట్టుకోండు గురు, నాకు షేక్ అవుతుంది ఫోటోలు తీసేటప్పుడు. రాదు అది ఆడే అదే ప్లేస్. ఏం కనపడదన్న, ఎందుకు పెంచుకుంటావు? కనపడదు. ఆడే చెప్పిన ఆడే ఉంది. ఆయన ఆయన చూస్తే కదా ఇప్పుడు ఆయన ఈ మామూలుగా ఇట్టా ఇట్టా నిలబడతారు. ఫస్ట్ నుంచి చూసిన ఫోటో రాదు దగ్గర నుంచి. వెళ్ళిపోవాలి అంతే కదా.
అన్నా నాకు అడ్డం రాబాకన్నా.
మెయిన్ ఉండాలా, వాళ్ళు వెళ్ళినారంటే వాళ్ళు ఎట్లా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఉండాలి.
సార్ నమస్తే.
ఉన్నటువంటి వాళ్ళ నిధులతోటి కలిపి ఎంతో వైభవంగా ఇవాళ ఈ జాతరని నడిపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి పూర్తి సహకారం ఈ జాతరలో కనపడుతుంది. ప్రభుత్వం యొక్క ఆలోచన అంతా ఒకటి, ఎంత డబ్బు ఖర్చు పెట్టామనేది కాదు, ఎన్ని లక్షల మంది సామాన్య భక్తులు, సామాన్య కుటుంబం వాళ్ళు, మహిళలు వచ్చి అమ్మవారి దర్శనం ప్రసిద్ధిగాంచినటువంటి ఈ జాతరలో ఆమె దర్శనం చేసుకొని ఆమె యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారనేదే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు. ఎంత అవసరమైనా ఇవ్వడానికి ఇబ్బంది లేదు, కానీ సామాన్యులకే ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. దాన్నే ఇవాళ ఇక్కడ శాసనసభ్యులు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర దేవాదాయ శాఖ అధికారులు అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని ఇవాళ నిర్విఘ్నంగా కొనసాగిస్తారు. మనం ఒకసారి ఒకటి రెండు సంవత్సరాలకి ముందు వెళ్తే కరోనా బారి నుంచి ఈ ప్రాంతమంతా అసలు అమ్మవారి జాతర జరుపుకోలేమేమో, కరోనాలో మేము అమ్మవారిని చూడలేమేమో అనేటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఆ కరోనా ఉన్నటువంటి సంవత్సరంలో ఇక్కడ మనం శీతల యాగం చేయడం జరిగింది. ఆ శీతల యాగం తర్వాత కరోనా బారి నుంచి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యకరమైన వాతావరణంలోకి రావడం, అమ్మవారి ఆశీస్సులు అన్నీ కూడా చోట్ల. ఆ తర్వాత అనేక మంది దాతలు ముందుకొచ్చారు, ప్రభుత్వం కూడా ముందుకొచ్చింది. అమ్మవారిని అలంకరించేటప్పుడు ఆమెకున్నటువంటి బంగారు ఆభరణాలు సరైనటువంటివి లేవు అనేటువంటి ఆలోచనతో అమ్మవారికి కిరీటధారణ, ఇతర ఆభరణాలని అనౌన్స్ చేయడం జరిగింది.
ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు అన్నగారు రామనారాయణ రెడ్డి గారు కానీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి కూడా యాభై లక్షల రూపాయలు నిధులు వెచ్చించి అమ్మవారి జాతరని బాగా ఘనంగా చేయాలనే కాన్సెప్ట్తో ప్రభుత్వం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈరోజు భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సర్వదర్శనం బ్రహ్మాండంగా సర్వదర్శనం ఎలాంటి ఇబ్బందులు ఎవరికి లేకుండా ఫ్రీగా ప్రతి ఒక్కరు కూడా దర్శించుకునే విధంగా ఏర్పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ మన మంత్రివర్గులకు కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కన్నా కూడా ఈ సంవత్సరం చాలా బాగుందని భక్తులే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇందులో అందరూ సహాయ సహకారాలు ఉన్నాయి. ఇటు మంత్రివర్గులు కానీ అటు కలెక్టర్ కానీ అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంట్ పోలీస్ ఎస్పీ గారు కానీ అందరూ కూడా ఈసారి సబ్ కలెక్టర్ కానీ అందరూ కలిసి పకడ్బందీగా అమ్మవారి జాతరని బాగా నిర్వహించాలనే కాన్సెప్ట్తో నిర్ణయం తీసుకున్నాం. అందుకని ఎలాంటి ఇబ్బందులు లేకుండా గతంలో క్యూ ఆగిపోయి కదిలేది కాదు, ఈరోజు అలాంటి లేకుండా విఐపీలు కూడా తగ్గించి ఎవరైతే విఐపీలుగా ఉంటారో వాళ్ళకి మాత్రమే అవకాశాలు కల్పించారు. కాబట్టి మంత్రివర్గ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రివర్గ కానీ ధన్యవాదాలు చేస్తూ, కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ కూడా అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఇందులో మీడియా సోదరులు కూడా అందరూ కూడా సహకరిస్తూ బాగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. తిరుపతి జిల్లాలో వెంకటగిరిలో శ్రీ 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 పోలేరమ్మ జాతర మనం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. మనము ఈ జాతరని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఎంతో ప్రతిష్టాత్మకంగా అమ్మవారి పండుగని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో సుమారుగా యాభై లక్షలు వెచ్చించి భక్తులందరికీ కూడా మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. సుమారుగా వెయ్యి మంది పోలీస్ సిబ్బందిని గడిచిన రెండు మూడు రోజుల నుంచి పెట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక మంచి దర్శన భాగ్యం కలిగించే విధంగా కూడా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకుంది. దీనికోసం స్థానిక ప్రజాప్రతినిధులు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ రామకృష్ణ గారు, అదేవిధంగా మనకి ఎల్లప్పుడూ అన్ని కార్యక్రమాలకు కూడా మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం అందరం కలిసి ఈ పండుగని మంచి వాతావరణంలో భక్తులందరికీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈరోజు అమ్మవారి దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది. దీనికోసం కూడా ప్రత్యేక ఏర్పాట్లు అన్నీ కూడా దగ్గరుండి ఇక్కడ సబ్ కలెక్టర్ గారు కానీ లోకల్ ఆఫీసర్స్ అందరూ కూడా చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఎంతో సహకారం అందించారు. మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మంచి సహకారం అందించిన అందరికి కూడా, మరీ ముఖ్యంగా వెంకటగిరి నుంచి చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.